Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో స్కూల్ స్టూడెంట్స్ సంబంధించి వాళ్ళ నేమ్ అనేది స్కూల్ రికార్డులో తప్పుగా కానీ ఉన్నట్లయితే నేమ్ అనేది కరెక్షన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ ఉన్నట్లయితే ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు అంటే 10th వరకు ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన నేమ్స్ అనేవి స్కూల్ రికార్డ్స్లో తప్పుగా కానీ ఉన్నట్లయితే అలాంటి వారి నేమ్స్ అనేవి చేంజ్ చేసుకోవటానికి వాళ్ళ స్కూల్కి సంబంధించిన మేనేజ్మెంట్ లాగిన్లో ఈ ఆప్షన్ అనేది అప్డేట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైనా నేమ్స్ అనేవి ఆధార్ కార్డులో కరెక్ట్గా ఉండి స్కూల్ రికార్డ్స్లో తప్పుగా కానీ ఉన్నట్లయితే నేమ్ అనేది చేంజ్ అయితే చేసుకోవచ్చు. చాలామంది పిల్లల నేమ్స్ అనేవి ఆధార్లో ఒక విధంగా, అదేవిధంగా స్కూల్ రికార్డ్స్లో ఒక విధంగా అయితే ఉంటాయి. కాబట్టి ఒకసారి క్లియర్గా నేమ్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ తప్పుగా కానీ ఉన్నట్లయితే స్కూల్ రికార్డులో చేంజ్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ ఆప్షన్ అనేది స్కూల్ లాగిన్స్లో అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని కరెక్షన్ ఉంటే చేయించుకోండి. ఒకవేళ ఆధార్లోనే నేమ్ అనేది తప్పుగా ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని సంబంధిత ఆధార్ సెంటర్కి వెళ్ళి చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఆధార్లో నేమ్ అనేది చేంజ్ చేసుకున్న తర్వాత స్కూల్ రికార్డ్స్లో నేమ్ అనేది చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఏదైతే ఈ ఆధార్ కార్డులో నేము అదేవిధంగా స్కూల్ రికార్డులో నేమ్ అనేది సేమ్ అయితే ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళకి మాత్రమే రేపు తల్లికి వందనానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు సంబంధించిన నేమ్ అనేది ఆధార్లో అదేవిధంగా స్కూల్ రికార్డులో సేమ్ ఉందా లేదా క్లియర్గా చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన డౌట్స్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఖచ్చితంగా రిప్లై అవ్వడం అయితే జరుగుతుంది. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.